ఆమె అతడు ఏకాంతంగా గడపడానికి ఓ చోటుకు వెళ్లారు. ఇంతలో ఏమైందో తెలియదు. ఇద్దరిపై దాడి జరిగింది. ఆమె అక్కడికక్కడే చనిపోగా అతడు అపస్మారక స్థితికి చేరాడు. ఈ ఇద్దరిపై దాడి చేసింది ఎవరు? ఈ ఘటన జరిగింది ఎక్కడ? ఇంతకీ ఈ కేసులో పోలీసులు ఏం తేల్చారు? ఈ కేసు ఎందుకు వివాదాస్పదమైంది? ఇప్పుడు చూద్దాం.
అది ఫిబ్రవరి 11వ తేదీ రాత్రి 9 గంటల సమయం. ఏకాంతంగా గడపటానికొచ్చిన యువతి యువకుడిపై కొందరు గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేసి గాయపరిచిన ఘటనలో యువతి మృతి చెందింది. ఆమెతో వచ్చిన యువకుడు కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్నట్లు గుర్తించారు గుంటూరు నార్త్ సబ్ డివిజన్ పోలీసులు. తాడేపల్లి మహానాడుకు చెందిన యువతి అంగడి జ్యోతి స్థానిక యువకుడు శ్రీన్తో కలిసి నౌలూరు గ్రామంలోని స్టేడియం వెనుకవైపు పొలాల్లోకి వెళ్లారు. ఈ ఇద్దరూ గాయపడి ప్రాణాపాయంతో ఉన్నారని పోలీసులకు సమాచారం వచ్చింది. దీంతో అక్కడికి వెళ్లారు పోలీసులు. ఘటనా స్థలంలో యువతికి తలపై బలమైన గాయం కావడంతో అక్కడికక్కడే చనిపోయినట్లు గుర్తించారు. యువకుడు కొన ఊపిరితో ఉండగా వైద్యం కోసం ఆసుపత్రికి తరలించినట్లు చెప్పారు పోలీసులు. ఈ ఘటనలో ప్రత్యక్ష సాక్షి ఆసుపత్రిలో చేరిన యువకుడే. దాడి చేసిన వాళ్ళెవరో తెలియాలంటే ఇతడు స్పృహలోకి రావాల్సిందే అన్నారు. అసలు ఈ ఇద్దరు అక్కడికి ఎందుకు వెళ్లారు? వీళ్లు వెళ్ళింది ఎవరైనా చాటు నుంచి గుర్తించే ఈ దాడికి తెగబడ్డారా అని అనుమానించారు. యువకుడికి బలమైన గాయమైనందువల్ల పూర్తిగా చెప్పలేకపోతున్నాడన్నారు. ఘటనాస్థలంలో ఓ బైక్ దొరికింది. జ్యోతిని రేప్ చేసి మరీ చంపినట్లు తెలుస్తోందని అన్నారు ఘటనాస్థలిని పరిశీలించిన పోలీసులు. మృతురాలు జ్యోతి అన్నయ్య ప్రభాకర్ ఘటన జరిగిన నాడు NTVతో మాట్లాడాడు. పుట్టినరోజు నాడు మొదట విష్ చేసేది తన చెల్లెలేనని, ఆమె కోసం ఎదురు చూస్తుండగా ఆమె హత్య వార్త వినాల్సొచ్చిందని అన్నాడు ప్రభాకర్. అయితే శ్రీనివాస్ మీద తమ అనుమానమని తొలినాడే ఆరోపించాడు మృతురాలి అన్నయ్య. గతంలోనూ శ్రీనివాస్ తన చెల్లెలి కోసం ఆడవాళ్ల చేత ఫోన్లు చేయించేవాడని, ఏడాది క్రితం ఇతన్ని హెచ్చరించామని, అయినా సరే ఇతడు తమ చెల్లిని కలుస్తూనే ఉన్నాడని వాపోయాడు మృతురాలి సోదరుడు. అంతేకాదు, శ్రీనివాస్ ఈ ఘటనలో వాడిన బైక్ అతడి స్నేహితుడిదని అతన్ని కూడా విచారించాలని డిమాండ్ చేశాడు.
ప్రియుడితో ఏకాంతంగా గడపడానికి వెళ్ళిన జ్యోతిని చంపింది ఎవరు? ఆమె ప్రియుడి మీదే అనుమానాలు ఎందుకు? ఇంతకీ ఈ జంటను ఎవరైనా ఫాలో అయ్యారా? ఘటనా స్థలంలో ఎలాంటి ఆధారాలు లభించాయి? స్థానికులు ఏమన్నారు?
అడవిని తలపించే ఈ ప్రాంతానికి జ్యోతి శ్రీనివాస్ తరచూ కలుసుకోవడానికి వస్తుంటారని తమ ప్రాథమిక విచారణలో తెలుసుకున్నారు పోలీసులు. అందులో భాగంగా వచ్చిన జ్యోతి శ్రీనివాస్ మీద దాడి జరగ్గా జ్యోతి అక్కడికక్కడే చనిపోయిందన్న మాట వినిపించింది. తర్వాత శ్రీనివాసరావు ఆసుపత్రి పాలయ్యాడు. కుటుంబ సభ్యులైతే శ్రీనివాసే ఈ హత్య చేశాడని ఆరోపించారు. దీంతో ఇదే కోణంలో కేసు దర్యాప్తు చేశారు పోలీసులు. ఈ ప్రాంతమంతా పూర్తిగా మద్యం సీసాలు దర్శనమివ్వడంతో ఇక్కడికి కొందరు ఆకతాయిలు తరచూ వచ్చేవాళ్లని అంచనా వేశారు. అందులో భాగంగా ఏకాంతంగా ఉన్న జ్యోతి శ్రీనివాసును చూసి ఈ ఘాతుకానికి పాల్పడుంటారని అనుమానించారు. ఎం ఫార్మసీ విద్యార్థిని జ్యోతి మర్డర్ మిస్టరీలో కాల్ డేటా, సీసీ ఫుటేజ్ ఆధారంగా నిందితులను పట్టుకునేందుకు ప్రయత్నించారు పోలీసులు. మంగళగిరి నుంచి ఘటనా స్థలానికి వెళ్లే దారిలో ఉన్న సీసీ ఫుటేజ్ మొత్తాన్ని సేకరించారు. మంగళగిరి టౌన్ పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉన్న జిరాక్స్ సెంటర్ తన సర్టిఫికేట్ల కాపీలు తీసుకుని అక్కడి నుంచి శ్రీనివాస్ బైక్ మీద జ్యోతి వెళ్లినట్లు నిర్ధారణకొచ్చారు. ఆ దారుల్లో ఉన్న 3 కెమెరాలకు చెందిన సీసీటీవీ ఫుటేజ్లో ఈ ఇద్దరూ బైక్పై వెళుతున్నట్లు గుర్తించారు. జ్యోతిని చంపింది శ్రీనివాసే అని ఆమె కుటుంబ సభ్యులు ఆరోపించగా శ్రీనివాసరావు మాత్రం తమపై ముగ్గురు ఆగంతకులు దాడి చేశారని అన్నాడు. దీంతో వీళ్ల వెనుక ఎవరైనా ఫాలో అయ్యారా అన్న కోణంలోనూ ఆరా తీశారు. కానీ ఏ కెమెరాలో కూడా వీళ్లను ఫాలో అయిన అనుమానితులు ఎవరూ కనిపించలేదు. శ్రీనివాసరావు కాల్ డేటా ఆధారంగా చూస్తే ఘటన జరిగిన వెంటనే తన స్నేహితులకు ఫోన్ చేసినట్లు కనుగొన్నారు. తనను కాపాడమని ఫోన్ చేశాడా లేక వాళ్లకు సమాచారం ఇచ్చాడా అనే కోణంలో ఆరా తీశారు. దీంతో శ్రీను ముగ్గురు స్నేహితులను అదుపులోకి తీసుకుని ప్రశ్నించారు. అంతేకాదు, వాళ్లను ఘటనా స్థలానికి తీసుకువెళ్లి మరీ ప్రశ్నించారు. మరోవైపు ఘటనా స్థలంలో పశువులను కాసే వాళ్లను కూడా ప్రశ్నించి సమాచారం సేకరించారు. స్థానికుల సమాచారాన్ని బట్టి ఈ ఇద్దరు సాయంత్రం 6 గంటలకు ఘటనాస్థలికి వచ్చినట్లు తెలిసింది. 7:30 వరకు గడిపినట్టు సమాచారం. రాత్రి 9 గంటలకు వీళ్లపై దాడి జరిగిందని, అందులో భాగంగా జ్యోతి మరణించిందని తెలుసుకున్నారు పోలీసులు.
మొత్తం మేము వివరిస్తాం. How they have been done and what the వాళ్ళు ఎందుకు చేశారు, ఏ కారణాల చేత చేశారు, పోలీస్ నుండి తప్పించుకోవడానికి ఎన్ని ఎత్తులు పై ఎత్తులు వేశారు.
శ్రీనివాసరావు బ్యాక్గ్రౌండ్ సైతం ఆరా తీశారు పోలీసులు. ఇతడిపై గతంలోనూ పలు కేసులున్నట్లు గుర్తించారు. జులైగా తిరిగే శ్రీనివాస్ జ్యోతిని ప్రేమ పేరిట వలవేసినట్లు తేలింది.
జ్యోతిని తన దగ్గరకు రప్పించడంలో భాగంగా ఆమె ఫ్రెండ్ చేత ఫోన్లు చేయించేవాడని గుర్తించారు. శ్రీనివాస్ కోలుకున్నాక గాని అసలు సంగతి తెలియదన్నారు. జ్యోతి కాల్ డేటా ద్వారా కొంత సమాచారం అందుబాటులోకి వస్తుందని ఆశించారు. ఇదంతా ఘటన జరిగిన కొన్ని గంటల పాటు నడిచిన వ్యవహారం. తర్వాత శ్రీనివాస్ అసలు రంగు బయటపడుతూ రావడంతో కేసు రకరకాల మలుపు తిరిగింది. శ్రీనివాస్ స్క్రీన్ ప్లే చూసి పిచ్చెక్కిపోయింది పోలీసులకు. ఈ తరహా నేరాలను చూసి షాక్ అయిపోయారు. అంతగా ఈ హత్య చుట్టూ క్రైమ్ కహానీ అల్లాడు శ్రీనివాస్.
అమ్మాయిలను వాళ్ళలో వేయటం, వాళ్ళ నగ్న దృశ్యాలు వీడియోలు తీయటం, బ్లాక్మెయిల్ చేయడం, ఇది శ్రీను రెగ్యులర్ క్రైమ్ సీన్. మరి జ్యోతి ఇష్యూ మర్డర్ వరకు ఎలా వచ్చింది తెలియాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
గుంటూరు జిల్లా తాడేపల్లికి చెందిన శ్రీనివాస్ జులైగా తిరిగేవాడు. పనీపాట లేకుండా తిరిగే శ్రీనివాస్ ప్రేమ పేరిట అమ్మాయిలను లోబర్చుకుని వాళ్ల జీవితాలతో ఆడుకునేవాడు. ఇందుకు తన స్నేహితుడు పవన్ సాయి సాయం తీసుకునేవాడు. ప్రేమ పేరిట లోబర్చుకుని నవులూరులో నిర్మానుష ప్రాంతానికి తీసుకువెళ్లేవాడు. అక్కడ శ్రీనుతో వచ్చే అమ్మాయిల న్యూడ్ విజువల్స్ చిత్రించేవాడు. స్టోరీ, స్క్రీన్ ప్లే శ్రీనుది. ఇందుకు తగ్గ కెమెరా పనితనం మొత్తం పవన్ చూసుకునేవాడు. తాము రహస్యంగా తీసిన వీడియోలను అమ్మాయిలకు పంపించి వాళ్లను బ్లాక్మెయిల్ చేసేవాడు. అలా ఎందరో అమ్మాయిల జీవితాలతో ఆడుకున్నాడు శ్రీనివాస్. ఇతడి ఫోన్లో ఉన్న అమ్మాయిల వీడియోలను చూసి షాక్ అయిపోయారు పోలీసులు. ఇప్పటి వరకు జ్యోతితో మాత్రమే ఇతడికి ఎఫ్ఐఆర్ ఉందనుకున్న పోలీసులు ఈ వీడియోలను చూసి ఆశ్చర్యపోయారు. ఇతడి వీడియోల్లోని లింకులను బట్టి ఇతడి బాధితుల చిట్టా తయారు చేస్తున్నారు. శ్రీను ఇంత చేస్తున్నా ఇప్పటి వరకు బాధితులెవరూ కంప్లైంట్ చేయకపోవడం గుర్తించారు. పోలీసులకు చెబితే చంపేస్తానంటూ శ్రీను బెదిరింపులే ఇందుకు కారణంగా అంచనా వేస్తున్నారు. దానికి తోడు బయటపడితే తమ పరువు ఎక్కడ పోతుందో అన్న భయమే వీళ్లను సైలెంటెడ్ మోడ్లోకి నెట్టేసిందని భావిస్తున్నారు. ఇందులో భాగంగానే జ్యోతిని కూడా నిందితుడు ట్రాపులో పడేశాడని ఊహిస్తున్నారు. ఇతర అమ్మాయిలతో బిహేవ్ చేసినట్టు జ్యోతిని కూడా హ్యాండిల్ చేసి ఉంటాడనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. ఇతడికి ఇంతగా సహకరించిన పవన్ను సైతం అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. వీళ్ళిద్దరేనా ఇంకా హత్యలో ఎవరెవరు పార్టిసిపేట్ చేశారన్న కోణంలోనూ దర్యాప్తు చేస్తున్నారు. ఈ కేసులో మొదట శ్రీనివాస్ మీద పోలీసులకు ఎలాంటి అనుమానం రాలేదు. కేసును తప్పుదారి పట్టిస్తున్నాడని గుర్తించనే లేదు. తలపైన తీవ్రమైన గాయం ఉండడంతో అతడు చెప్పే కట్టుకథలను నమ్మేశారు. తాను ప్రేమించిన యువతిని శ్రీనివాస్ మాత్రం ఎందుకు హత్య చేస్తాడన్న జాలి దయతోనే విచారణ మొదలెట్టారు. కానీ ఎస్పీ రంగంలోకి దిగడంతో ఒక్కసారిగా శ్రీనివాస్ అసలు రంగు బయటపడింది.
శ్రీనివాస్తో జ్యోతికి కొంతకాలంగా పరిచయం ఉంది. తాడేపల్లిలో ఒకే ప్రాంతంలో ఉంటాయి ఈ రెండు కుటుంబాలు. మధ్యలో జ్యోతి కుటుంబ సభ్యులు హెచ్చరించడంతో కొంతకాలం దూరంగానే ఉన్నాడు శ్రీను. తర్వాత ఆమెకు దగ్గరయ్యాడు. అయితే తనకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారని పెళ్లి చేసుకోవలసిందిగా ఒత్తిడి తెచ్చింది జ్యోతి. అమ్మాయిలను కేవలం వాడుకుని వదిలేసే శ్రీనివాస్కు ఇది మింగుడు పడలేదు. దీంతో ఆమె ఒత్తిడి సహించలేకపోయాడు. ఎలాగైనా సరే వదిలించుకోవాలని ప్లాన్ వేశాడు. జ్యోతి అడ్డు తొలగించుకోవడానికే శ్రీనివాస్ ఈ నెల 12వ తేదీ తాము ఎప్పుడూ కలిసే చోటుకు పిలిచాడు. పెళ్లి గురించి మాట్లాడదామని నమ్మబలికాడు. అతడి మోసాన్ని పసిగట్టలేకపోయిన జ్యోతి అతడి బైక్పై వెళ్ళింది. తాము కలిసుండగా గుర్తు తెలియని వ్యక్తిలా పవన్ ఎంట్రీ ఇవ్వాలి. ముందే అనుకున్నట్టు తనకు తక్కువ దెబ్బ తగిలేలా జ్యోతిని చావచితక కొట్టేలా స్కెచ్ వేశాడు శ్రీను. తనకు దెబ్బ తగిలినప్పుడే జనం తామేం చెప్పినా నమ్ముతారని ముందే డిసైడ్ అయ్యాడు. దీంతో వచ్చిన వెంటనే మొదట శ్రీను తలపై రాడ్డుతో కొట్టాడు పవన్. కానీ ఇది చిన్నది కాకుండా పెద్ద దెబ్బే తగిలింది. తర్వాత ప్లాన్ ప్రకారం బలమైన ఆయుధంతో జ్యోతి తలపై 3 సార్లు బలంగా కొట్టాడు పవన్. ఆ తర్వాత అక్కడి నుంచి వెళ్లి తాడేపల్లి దగ్గరలోని ఒక కాలువలో ఆయుధం పడేశాడు. తర్వాత స్కెచ్లో భాగంగా తనపై ఎవరో దాడి చేశారని వచ్చి కాపాడమని తన స్నేహితులకు ఫోన్ చేశాడి నరహంతక కామాంధుడు. తర్వాత పోలీసులకు కూడా విషయం తెలియడంతో వాళ్లు స్పాటుకొచ్చారు. శ్రీనివాసును, మృతి చెందిన జ్యోతిని ఆసుపత్రికి తరలించారు. శ్రీను తలపై బలమైన గాయముండడంతో ఇతడు కూడా బాధితుడిగానే గుర్తించారు. ప్రస్తుతం ఎన్ఆర్ఐ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీనివాస్ డిశ్చార్జ్ అయిన వెంటనే అరెస్టు చేయనున్నారు పోలీసులు. ఇతడిచ్చిన సమాచారం ఆధారంగానే మరో నిందితుడు పవన్ను అరెస్టు చేశారు పోలీసులు. హత్య చేసిన తర్వాత తనకేం తెలియదన్నట్టు మాట్లాడుతూ వచ్చాడు పవన్. అంత్యక్రియలప్పుడు కూడా జ్యోతి కుటుంబ సభ్యులతోనే ఉన్నాడితడు. స్టేషన్ ఎదురుగా ధర్నా చేస్తున్నప్పుడు అందులో పాల్గొన్నాడు కూడా. పోస్ట్మార్టం జరిగినప్పుడు కూడా వచ్చాడు. చివరికి పాపం పండి పోలీసులకు దొరికిపోయాడు. జ్యోతి పోస్ట్మార్టం విషయంలోనూ నానా రభస జరిగింది. మొదటిసారి జరిగిన పోస్ట్మార్టంలో డాక్టర్ భారతి నిర్లక్ష్యం స్పష్టంగా కనిపించింది. కేవలం ఆమె తలలో ఎన్ని గాయాలున్నాయో మాత్రమే తన రిపోర్ట్లో రాసింది. అత్యాచారం సంగతి చెప్పలేమంటూ తేల్చేసింది. ఆమె గర్భంతో ఉంది లేని విషయం కూడా ల్యాబ్కు శాంపిల్స్ పంపి చేతులు దులుపుకున్నారు. జ్యోతి హత్య కేసులో శ్రీను, పవన్ను కీలక నిందితులుగా చేర్చనున్నారు పోలీసులు. హత్య కేసుతో పాటు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా నమోదు చేశారు. రెండవ పోస్టుమార్టం రిపోర్టుతో మరిన్ని నిజాలు బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి.